హలో, ఈ మధ్య kolkata doctor హత్యాచారం మీరందరూ టీవీల్లోనూ పేపర్లోనూ చూసే ఉంటారు. మహిళలకి, ముఖ్యంగా ఆడపిల్లలకి రక్షణ లేకుండా పోయింది. మనం ఎన్ని జరిగి ఎన్ని చెప్పుకుంటున్నా ఇలా వీడియోస్కే పరిమితం అవుతుంది కానీ వాటిని ఆపలేకపోతున్నాం. అన్ని దేశాల్లోనూ వెంటనే వాళ్ళకి శిక్ష పడేటట్టు చాలా క్రూరమైన శిక్షలు ఉన్నాయి. మన ఇండియాలోనే న్యాయం న్యాయం కోర్టులు అంట కాలయాపన చేసి దోషులకు శిక్ష పడట్లేదు. ఎన్నో కేసులు చూస్తున్నాం. అవి లాస్ట్లోకి 5-6 సంవత్సరాలు పడేటప్పటికి ఆ చేసిన నేరం యొక్క తీవ్రత పోతుంది. ఎటువంటి శిక్ష సరైనది పడట్లేదు. అటువంటప్పుడు ఇలాంటి అత్యాచారాలు, రేపుల విషయంలోనూ ఎటువంటి శిక్షలు పడతాయి? ఏమి జరుగుతుందో అక్కడ టైంలో వాళ్ళు ఎలా ఉంటారో దాన్ని బట్టి వాళ్ళకి శిక్షలు పడుతున్నాయి. వాళ్ళు కూడా ఏమంటున్నారు, వెళ్తే 2 years ఉంటాను, 3 years ఉంటాను, మళ్ళీ బయటకు వస్తాను అన్న ధీమాతోనే ఉంటున్నారు. కాబట్టి చట్టాలు మార్చి కఠినమైన శిక్షలు ఇలాంటి రేపులు, ఈ అత్యాచారాలు చేసి చంపేయడం చేసిన వాళ్ళకి సరైన శిక్షలు తప్పనిసరిగా ఉండాలి. ఇలా జరిగినప్పుడు అందరూ రోడ్డు మీదకి రావడం, బాధపడడం, మళ్ళీ వెంటనే ఏదో చోట జరుగుతుంది. ముఖ్యంగా పిల్లలకి రక్షణ లేదు. ఈ అమ్మాయి MBBS చదివిన డాక్టరు ఎంత కష్టపడి చదివి ఉంటుంది. ఆ తల్లిదండ్రులు ఎన్ని త్యాగాలు చేసి ఆ అమ్మాయిని అలా చదివించుంటారు. పాపం 36 గంటలు ఏకదాటిగా అమ్మాయికి డ్యూటీ వేశారట. అమ్మాయి నాకు అక్కడ చదవడం ఇష్టం లేదు, అక్కడ డాక్టర్ చేయడం ఇష్టం లేదని చాలాసార్లు తన అభిప్రాయం వెలిబుచ్చింది. కానీ ఏం చేస్తాం, ఇంత మనీ కట్టినప్పుడు మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళు డాక్టర్గా చేసినప్పుడు అది మానేసి వేరే చోట జాయిన్ అవ్వడానికి ఉండదు కాబట్టి అలా ఓర్చుకొని వెళ్ళమంటారు. కానీ తన జీవితాన్ని పణంగా పెట్టింది. అక్కడ ఏం జరిగిందో తెలీదు. ఇంకొక విషయం ఏంటంటే, మొత్తం అందరినీ కాపాడవలసిన ముఖ్యమంత్రే ఒక లేడీ అయ్యుండి ఆవిడే ధర్నా చేస్తుంది అందరితో కలిసి. వాళ్ళని శిక్షించడం మానేసి ఆవిడ ధర్నా చేయడం ఏంటి? అసలు వెంటనే దాని మీద యాక్షన్ తీసుకోలేదు. ఇవన్నీ చాలా బాధాకరంగా ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా జరుగుతున్నాయి. ఆడపిల్లలు బయటికి వెళ్తే మళ్ళీ వచ్చే ఇది లేదు. కాబట్టి 100కి డైల్ చేస్తే వెంటనే పోలీసులకు వెళ్తుంది. కాబట్టి మీరందరూ ఆ నెంబరు ఫోన్లో ఫీడ్ చేసుకోండి. మీకు ఎటువంటి ఉపద్రవం వచ్చినప్పుడు వెంటనే ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఇంత టెక్నాలజీ పెరిగినప్పుడు చదువుకున్న పిల్లలకి ఇలాంటివన్నీ బాగా తెలుస్తాయి. మాలాంటి వాళ్ళం బీసీ వాళ్ళం కాబట్టి ఇంకా కొన్ని తెలీదు, పిల్లలు ఏదో చెప్తేనే తెలుస్తాయి. కాబట్టి ఎప్పుడు అప్రమత్తంగానే ఉండాలి, ఎవరిని నమ్మడానికి లేదు. మనతో చదువుకున్న ఫ్రెండ్స్ అయినా కూడా మనల్ని ఏదో ఒక రకంగా నువ్వు మభ్యపెట్టి వేరే వేరేగా వేరే వేరే ఇలాంటి జరగడానికి ఆస్కారం కూడా ఉంటుంది. అమ్మాయి కూడా ఉన్న ఫ్రెండ్స్ కానీ, అమ్మాయి కూడా డ్యూటీ చేసే వాళ్ళకి కానీ ఎవ్వరికీ తెలియకుండా ఆ అమ్మాయిని ఆ రకంగా చేశారంటే అసలు ఆ సంఘటన మర్చిపోలేకపోతున్నాం. మనం మనకెందుకులే అని అనుకోకూడదు. మనం కూడా బాధ్యతగా ఈ విషయంలో ఉండాలి. ఎక్కడైనా మనం ఆడపిల్లల్ని ఏడిపించడం కానీ, ఆడపిల్లల్ని వేరే రకంగా ఏదన్నా చేసినప్పుడు మనం తప్పనిసరిగా ఇంకొక కూడా నడిచేవాళ్ళు ఉంటారు కదా, బండి మీద వెళ్ళిన వాళ్ళు, ఇంకొక ఇద్దరిని కలుపుకొని గట్టిగా అవతల వాడిని మందలించడము, రెండు తగిలించడము తప్పనిసరిగా చెయ్యాలి. ఆడపిల్లలు తప్పనిసరిగా ధైర్యంగా ఉండాలి. అందులోకి పెద్ద పెద్ద చదువులు చదువుకొని మంచి మంచి జాబ్స్లో ఉన్న పిల్లలు చాలా ధైర్యంగా ఉండాలి. మానవ మృగాలు ఎక్కువైపోయినాయి, చిన్న పెద్ద లేదు, వావి వరుసలు లేవు, అన్నీ పోయినాయి. ఎందుకంటే నీతి కథలు చెప్పేవాళ్ళు, ఈ రకంగా అన్న తమ్ముడు అక్క చెల్లి ఇలాంటివి చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు ఉండట్లేదు. ఇవి ఎదవలకి తెలియట్లేదు, పేరెంట్స్ చెప్పట్లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంటున్నారు. మగ పిల్లలు కూడా పచ్చి బూతులు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు చదువుకున్న పిల్లలే అయినా బూతులు మాట్లాడుతున్నారు. నేను ఎన్నోసార్లు చాలామందిని తిట్టిన రోజులు ఉన్నాయి, ఏంట్రా చదువుకునే వాళ్ళైనా మీరు, ఏంటా మాటలని. పేరెంట్స్ అన్నీ పట్టించుకోవాలండి, పూర్తిగా వదిలేయకూడదు. వాళ్ళు చదువుకుంటున్నారు చదువుకుంటున్నారు, ఏంటి చదువుకునేది? ముందు సంస్కారం నేర్పండి వాళ్ళకి, తర్వాత చదువు. సంస్కారం లేని చదువు ఎందుకు? ఈ పిల్లలు ఆడపిల్లల్ని ఇలా చేసేస్తే ఇంకా ముందు ముందు మనకి ఆడపిల్లలు ఉండరు. ఆడపిల్లలు లేకపోతే సృష్టే లేదు. మనం ఆడపిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇలాంటి అత్యాచారాలు ఇవి జరిగినప్పుడే కాదు, మన పిల్లలు వక్రబుద్ధితో ఉన్నప్పుడు మనం మందలించటం, కావలిస్తే గట్టిగా రెండు పీకడం మనం చెయ్యాలి. వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పాలి. చదువుకునే వయసులో చదువులే, అంతేగాని ఆడపిల్లలు వెంట పడడం, ఏడిపించడం ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కానీ తల్లులు కూడా చూసి చూడనట్టు వదిలేస్తారు. ఇదన్నీ సమాజంలో పిల్లల మీద చెడు ప్రభావం పడిపోతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో తల్లిదండ్రులు, తండ్రి ఎలాగో బిజీ కాబట్టి తల్లే ఇలాంటివన్నీ కనిపెట్టగలదు. తల్లులు ఈ పిల్లలకి మంచి బుద్ధులు నేర్పండి, చిన్నప్పటి నుంచే చెప్పండి ఆడపిల్లలు అంటే ఏంటి, వాళ్ళని ఏ రకంగా మనం చూడాలి అన్నీ మనం చెప్పడం వల్ల వాళ్ళు తెలుసుకుంటారు. అంతేగాని వాళ్ళు ఏదో తెలుసుకుంటారంటే తెలుసుకోరు. ఎందుకంటే ఈ యూట్యూబుల్లోను, ఇన్స్టాగ్రామ్లోను, ఫేస్బుక్లోను ఎంత దరిద్రపు వీడియోస్ పెడుతున్నారో, ఈ మధ్య వెబ్ సిరీస్ అని ఎంత దారుణమైన పెడుతున్నారు. అంటే ఒక గర్ల్ ఫ్రెండ్, ఒక బాయ్ ఫ్రెండ్ ఉండటం చాలా కామన్ అన్నట్టు పెడుతున్నారు. ఇలాంటివన్నీ చూసి పిల్లలు మంచి చెడు తెలియకుండా బిహేవ్ చేస్తున్నారు. కాబట్టి ఒక కన్నేసి ఎవరి ఇంట్లో వాళ్ళే ప్రక్షాళన చేసుకోవాలి పిల్లల్ని. ఎవరు మార్చరు, మన పిల్లల్ని మనమే మార్చుకోవాలి. వాళ్ళు చెడు ఉంటే ఒక సైక్రియాటిస్ట్కి చూపించి ఏం చెయ్యాలి, ఎలాగ వాళ్ళ బిహేవియర్ మోడిఫికేషన్ చేయాలనేది మనం తెలుసుకొని వాళ్ళని మార్చాలి. వాళ్ళు ఈ మధ్య చాక్లెట్స్లో ఏంటి ఈ గంజాయి చాక్లెట్స్ అమ్ముతున్నారట. ఇవి వీటికి కూడా పిల్లలు చాలామంది ఎడిక్ట్ అయిపోయి అవి తిని వాళ్ళు ఏం చేస్తున్నారో ఆ మత్తులో కూడా తెలియట్లేదు. ఇవన్నీ కనిపెట్టుకుని ఉండవలసిన బాధ్యత తల్లులుగా మనకు ఉంది. కాబట్టి మనం పిల్లల దగ్గర నుంచి ప్రక్షాళన మొదలు పెడదాం. సమాజాన్ని మనం చక్కటి ఆరోగ్యకరమైన సమాజంగా ఉంచుదాం. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.